Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి మనం ముక్కుతో శ్వాస తీసుకుంటూ ఉంటాం కదా, అలాగే అప్పుడప్పుడు మనకి ఏదన్నా శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు ఉంటే నోటితో కూడా తీసుకుంటూ ఉంటాము. అసలు మనం ముక్కుతో శ్వాస తీసుకుంటే మంచిదా, నోటితో తీసుకుంటే మంచిదా, అలాగే ముక్కుతో తీసుకుంటే ఏమవుతుంది, నోటితో తీసుకుంటే ఏమవుతుంది అనేది వీడియోలో తెలియజేస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. శ్వాస తీసుకోవడాన్ని మనకు ఎవరు నేర్పించాల్సిన అవసరం అయితే ఎంత మాత్రం లేదండి. మనం పీల్చేటటువంటి గాలిలో ఏముంటాయి అంటే దుమ్ము, బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ లాంటివి కూడా ఉంటాయి. ఇవి ఏం చేస్తూ ఉంటాయంటే మన శ్వాసనాళాలతో పాటు ఊపిరితిత్తుల వరకు కూడా చేరుకుంటాయి. కాబట్టి మనం ఆందోళన చెందాల్సిన పని లేదనమాట. మన శ్వాస వ్యవస్థ ఈ కలుషితమైనటువంటి పదార్థాలను శుభ్రం చేస్తూ ఉంటుంది. చాలా తక్కువ మందం ఉండే అణువులు మాత్రమే ఊపిరితిత్తుల్లోకి వెళ్ళగలుగుతాయండి. గాలిలో ఈ కాలుష్యకరమైనటువంటి సూక్ష్మజీవులను మన శ్వాస వ్యవస్థ ఎలా వడపోస్తుంది అనేది చూద్దాము. మన ముక్కుల్లో సన్నని వెంట్రుకలు లాంటి నిర్మాణం ఉంటుందండి. దాన్ని సిలియా అంటారనమాట. ఇది గుండె సూది కంటే సన్నగా ఉంటాయి. మన శ్వాసనాళాల్లోని శ్లేష్మంపై ఇవి వేల సంఖ్యలో ఉంటాయన్నమాట. ఇవి కణాల పైపొర మీద కనిపించేవి. ఒక బ్రష్లా పనిచేస్తాయండి. చాలా తక్కువ మందం ఉండే సూక్ష్మజీవులను ఏం చేస్తాయంటే లోపలికి వెళ్లకుండా అడ్డుకుంటాయన్నమాట. అడ్డుకోవడమే వీటి పని. ఫలితంగా ఏమవుతుంది అంటే వడపోత జరుగుతుంది. సూక్ష్మజీవులు ముక్కు నుంచి బయటకు వచ్చేస్తూ ఉంటాయన్నమాట. ముక్కులోని కణజాలం కూడా గాలిలోని సూక్ష్మజీవుల వడపోతకు అనువుగా ఉంటుందండి. ఇక్కడ ఉండే శ్లేష్మం కూడా కొన్ని సూక్ష్మజీవులను, అంటే స్పెషల్గా చెప్పాలి అంటే హాని చేయని సూక్ష్మజీవులను అనుమతిస్తుందన్నమాట. మనం నోటితో శ్వాస తీసుకుంటే ఏమవుతుందో చూద్దామండి. నోరు ప్రధానంగా ఆహారం తీసుకోవడానికి అనువుగా ఉంటుంది కదా. ఇక్కడ గాలిని వడపోసే సిలియా లాంటి నిర్మాణాలు అయితే ఏమీ కనిపించవు. ముఖ్యంగా ఆహారం నుంచి వచ్చే సూక్ష్మజీవులు ఉంటాయి కదా, అవి శరీరంపై ప్రభావం చూపించకుండా ఇక్కడ వ్యవస్థ అయితే అడ్డుకుంటుందన్నమాట. అందుకని మనం ముక్కు నుంచి ఆహారం తీసుకోకూడదు, అలాగే నోటి నుంచి గాలి తీసుకోకూడదు. కొన్ని ముక్కులోని శ్వాస నాళాల సమస్యలు ఉంటాయి కదండి. ఆ సమస్యల వల్ల కొంతమంది ఏం చేస్తూ ఉంటారు, నోటితో శ్వాస అయితే తీసుకుంటూ ఉంటారు. అయితే దీర్ఘకాలం నోటితో శ్వాస తీసుకునే పిల్లల్లో ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అంటే ఎముకలు మీద ప్రభావం చూపిస్తున్నట్టు తెలిసిందండి అధ్యయనం ప్రకారం. ఎముకల అభివృద్ధి, అలాగే దంతాల సమస్యలు అనేవి. పెద్దవాళ్ళలో అయితే ముఖంలోని కండరాలు, మెడ నొప్పులతో పాటు తలనొప్పి కూడా వచ్చే అవకాశం ఉంటుందండి. ఇదండి వీడియో అయితే. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కంటెంట్ నచ్చితే కనుక, మీకు నా వీడియోస్ నచ్చుతుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much for watching అండి.